అందరికీ నమస్కారం. సంక్రాంతి నోములు చందూర్ లో ఉండే అనురాధ గారు నోముకున్న సంక్రాంతి నోములు ఈ సంవత్సరం కూడా తను కొత్తగానే నోముకున్నారండి. ఫ్రెండ్స్, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. తను ఏమేం పెట్టుకున్నారు, ఎలా పెట్టుకున్నారు, ఏమేం నోములు నోముకున్నారు అనే విషయాన్ని వీడియోలో వివరంగా వివరిస్తాను. ఫ్రెండ్స్, వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక సంక్రాంతి రోజు ఇంటి ముందు చక్కగా రంగవల్లులు వేశారు, అందమైన ముగ్గులు వేశారు. తర్వాత సూర్యనారాయణమూర్తికి పాలు పొంగించారు. దానికోసమని గొబ్బెమ్మలు పెట్టి దారం చుట్టి ఈ విధంగా నవధాన్యాలు పోసారు. ఇక ముందు వచ్చేసి బొమ్మ బోడిపళ్ళు పెట్టారు. బొమ్మ ముందు అన్ని రకాల కూరగాయలు, ధాన్యాలు ఈ విధంగా పెట్టి ఇక్కడ పూజ చేసి తర్వాత తంపి పేర్చి తంపిని వెలిగించి ఇంకా సూర్యనారాయణమూర్తికి పాలు పొంగిస్తారట. ఇలా పాలు పొంగించడం అనేది చాలా మటుకు మగవాళ్లే చేస్తూ ఉంటారు. ఇక్కడ వచ్చేసి అనురాధ గారి అబ్బాయి పాలు పొంగించే దగ్గర ఈ విధంగా పూజ చేసి సూర్యనారాయణమూర్తికి పాలు పొంగిస్తారట. ఇంకా తంపి పేర్చి ఈ విధంగా కుండకు సున్నం పెట్టి ఆకుతో పోగుదారం చుట్టారు. ఇలా పెట్టుకున్నారు. అనురాధ గారు వచ్చేసి ఈ సంవత్సరం భోజనం ప్లేట్ల నోము నోముకుందాం అనుకున్నారట. అయితే భోజనం ప్లేట్లు అంటే పదమూడు తీసుకొని అందులో భోజనానికి సంబంధించిన పదార్థాలు అంటే పప్పు, బియ్యం, చింతపండు అన్నీ మనం ప్యాక్ చేసి పెడతాం కదా, అలా ప్యాక్ చేయకుండా వంట వండించి వంటనే నోముకున్నారట. పదమూడు ప్లేట్లలోకి అయ్యే వంట తను ఇంట్లో మడిగట్టుకొని చేసి పదమూడు ప్లేట్లలో పెట్టి గౌరమ్మను పెట్టుకొని నోముకున్నారట. అయితే తర్వాత దాదాపు వంద రెండు వందల మందికి వంట చేయించారట. ఆ వంటనంతా ఈ విధంగా పెట్టి వాటిపైన గౌరమ్మను పెట్టుకొని నోముకున్నారట. వంటనే నోముకున్నాను అని అన్నారు. అయితే ఇంట్లో నిత్య పూజ పూర్తయిన తర్వాత ఎక్కడ నోముకోవాలనుకుంటున్నారో అక్కడ ఈ విధంగా పసుపు, కుంకుమ, నానబియ్యం, ఇంకా రేగిపండ్లు, జీడిపండ్లు, చెరుకు ముక్కలు, చిక్కుడుకాయలు ఇవన్నీ కూడా ఈ విధంగా అరేంజ్ చేసుకొని పెట్టుకున్నారట. ఇంకా భోజనం ప్లేట్ల నోము నోముకుంటున్నారు కదా, అందుకని పదమూడు ప్లేట్లలోనేమో వండిన పదార్థాలు పెట్టి నోముకున్నారట. ఇంకా మిగతా ప్లేట్లన్నీ కూడా ఈ విధంగా కవర్లలో పెట్టి పెట్టారట. దాదాపు వందకు పైగానే ప్లేట్లన్నీ పెట్టాను అని అన్నారు. పదమూడు మాత్రం సాంప్రదాయబద్ధంగా నోముకున్నాను, మిగతావన్నీ ఈ విధంగా కవర్లలో పెట్టి అక్కడ కూడా గౌరమ్మను పెట్టుకొని నోముకున్నాను అన్నారు. ఇలా అన్నింటిపైన కూడా గౌరమ్మను పెట్టుకొని కొంగుకు బొట్లు పెట్టుకొని కొంగు కప్పి నోముకున్నారట. ఇలా పండుగ రోజు భోజనం ప్లేట్ల నోము నోముకొని వంటలన్నీ వండించి అందరినీ ఇంటికి భోజనానికి పిలిచారట. ఇక ఎవరినైతే ఇంటికి భోజనానికి పిలిచారో పండుగ రోజు కదా, ముందుగా వాళ్ళకి పసుపు బొట్టించి కాళ్ళకు పసుపు రాశారట. తర్వాత వాళ్ళందరూ కూడా భోజనాలు చేశారట. దాదాపు రెండు వందల మందికి పైగానే అయ్యారండి భోజనాలకు అని చెప్పేసి అన్నారు. ఇలా వచ్చిన వాళ్ళందరూ బంధువులు, మిత్రులు, ఇంకా ఇంటి దగ్గర ఉండేవాళ్ళు అందరినీ పిలిచాను అన్నారు. అందరూ కూడా భోజనాలు చేశారట. భోజనాలు చేసిన తర్వాత వాళ్లకు ఈ భోజనం ప్లేట్ల నోమును వాళ్ళకి ఇచ్చారట. కవర్లో ఒక ప్లేటు, గిన్నె, చెంచా, ఇంకా గ్లాసు, వాటితో పాటు జీడిపండు, చక్కెర నోము, నువ్వులుండ, రేగిపండు, చెరుకు ముక్కలు, చిక్కుడుకాయలు వేసి వాళ్లకు వాయనంగా ఇచ్చారట. ఫ్రెండ్స్ చూశారు కదా చందూరులో ఉండే అనురాధ గారు నోముకున్న సంక్రాంతి నోములు. మీరైతే ఎలా పెట్టుకున్నారు, ఏమేమి నోముకున్నారు అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటి వరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.